మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం బాచుపల్లి పిఎస్ పరిధిలోని ప్రగతి నగర్ ఈ నెల ఇరవై రెండు అండ్ ఇరవై మూడున రాత్రి జరిగిన ఇంటి దొంగతనం కేసును ఛేదించిన పోలీసులు. నిరీష అనే మహిళ ఇంట్లో తెల్లవారుజామున ఇంటి తాళాలు పగలగొట్టి ఇరవై ఐదు తులాల బంగారం, పదిహేను తులాల వెండి ఆభరణాలను దోచుకెళ్లిన దుండగులు. దీని విలువ ఇరవై ఐదు లక్షలు ఉంటుందని అంచనా. నిరీష ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేసిన పోలీసులు మహమ్మద్ నాజర్ అనే దొంగను అదుపులోకి తీసుకుని బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్న పోలీసులు. దుండగుడు మహమ్మద్ నాజర్కి సహకరించి బాధితురాలు నిరీష ఇంట్లో దొంగతనం చేయించిన నిరీష ఫ్రెండ్ శోభారాణిపై సైతం కేసులు నమోదు. రికవరీ చేసిన సొత్తు విలువ ఇరవై ఐదు లక్షలు ఉంటుందని అంచనా. మహమ్మద్ నాజర్ రిమాండ్కి తరలింపు. గతంలో ఓ మర్డర్ కేసు పీడీ యాక్ట్తో పాటు ఆరు కేసుల్లో నిందితుడని డీసీపీ వెల్లడి.
సైబరాబాద్ యూనిట్ పరిధిలోని బాలానగర్ జోన్లో గల బాచుపల్లి పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ వచ్చింది. దాని ప్రకారం ఏంటంటే ఇరవై రెండు ఇరవై మూడు ఇంటర్వీనింగ్ నైట్ ఇరవై రెండు ఇరవై మూడు మధ్యరాత్రి నిరీష అనబడే ఒక ఉమెన్ ఇంట్లో ఒక దొంగతనం జరిగింది అని ఆవిడ కంప్లైంట్ చేసింది. ఆ దొంగతనంలో ఒక ఇరవై ఐదు తులాల బంగారం, ఒక పదిహేను తులాల సిల్వర్, మొత్తం కలిపి పదమూడు వస్తువులు పోయినాయని చెప్పేసి ఆవిడ కంప్లైంట్ చేయడం జరిగింది. వీటి విలువ ఇరవై లక్షల రూపాయలు మొత్తం కలిపి. దాంతో ఆ కేసుని సీరియస్గా తీసుకున్న మా పోలీసులు A C P Kukatpally, D I Bachupally, S H O Bachupally and crime team వీరందరూ కలిసి ఈ కేసుని ప్రతిష్టాత్మకంగా తీసుకొని రకరకాల సాంకేతిక ఆధారాలను పరిశీలించి అక్యూజ్ని పట్టుకోవడం జరిగింది. అక్యూజ్డ్ పేరు నాజర్. ఇతని దగ్గర ఈ ప్రాపర్టీని తీసుకెళ్ళి శోభారాణి అనే ఒక లేడీ కూడా ఇవ్వడం జరిగింది. ఆవిడ రిసీవర్, ఆవిడ ఆవిడ కూడా థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి. అయితే ఇందులో విషయం ఏంటంటే ఈ ఎవరైతే రిసీవర్ ఉన్నారో శోభారాణి అండ్ కంప్లైనెంట్ నిరీష ఉన్నారో వీళ్ళిద్దరూ కూడా ఫ్రెండ్స్. వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు కూడా ఈవెంట్ మేనేజర్గా, ఈవెంట్ ఆర్గనైజర్స్గా చేస్తూ ఉంటారు. సో ఈ వీడి దగ్గర, ఈ నిరీష దగ్గర బంగారు వస్తువులు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి ఈ శోభారాణికి చెప్తుంటే ఆవిడ ద్వారా విని ఈ నాజర్ అనే వ్యక్తి ఈ దొంగతనం చేయడం జరిగింది. ఇరవై రెండో తారీఖు రాత్రి రెండు గంటల సమయంలో ఆవిడ బయటికి వెళ్ళిన విషయం, వేరే ఈవెంట్ కోసం వేరే ఊరు వెళ్ళిన విషయం తెలుసుకొని అతని ఇంట్లోకి ప్రవేశించి దొంగతనం చేసినాడు. ఆ దొంగతనం చేసిన సొత్తంతా తీసుకెళ్ళి ఈ శోభారాణి ఇంట్లో పెట్టినారు. అయితే ఈ నాజర్ మీద గతంలో కూడా ఆరు కేసులు ఉన్నాయి. దాంట్లో ఒకటి మర్డర్ ఫర్ గెయిన్ రెండు వేల పదమూడులో జరిగింది ఇది.